బంగారం ధర చుక్కలను తాకుతోంది. తాజాగా సోమవారం నాటి బులియన్ మార్కెట్లో పది గ్రాముల బంగారం ధర అక్షరాల లక్ష రూపాయలు దాటింది. వివరాలు మార్కెట్ ఫీచర్లో. ఊహించినట్లే పసిడి ధర అంబరాన్ని తాకింది. పది గ్రాముల ధర అక్షరాల లక్ష రూపాయలు పలుకుతోంది. ఇదే రికార్డు స్థాయిగా నిలిచిపోనున్నది. బంగారాన్ని సామాన్యుడు కొనే స్థాయి దాటిపోయింది. ఈ నేపథ్యంలో బంగారు వర్తకులు సిటీ న్యూస్తో మాట్లాడారు. బంగారం ధరవర్లను, తీరుతెన్నులను వివరించారు.
బంగారం రోజు బంగారం రేటు ప్రతిరోజు వంద రూపాయలు యాభై రూపాయల చొప్పున పెరిగిపోతూ ఉంది. దీనికి ముఖ్యంగా కారణం ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ పెరుగుతుంది. అమెరికా, చైనా, మన ఇండియాలో రిజర్వ్ బ్యాంకు, అన్ని రకాల అన్ని దేశాల ప్రభుత్వ బ్యాంకులు బంగారం నిల్వలు పెంచుకోవటం ముఖ్య కారణం బంగారం పెరగటానికి. ప్రస్తుతం బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు twenty four carats ten grams, twenty two carats ఏమో తొమ్మిది వేల యాభై రూపాయలు, తొమ్మిది వేల రూపాయల ప్రకారం నడుస్తుంది. వెండి కూడా తొంభై తొమ్మిది వేల రూపాయలు కేజీ ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బంగారం తగ్గుతుందనే నమ్మకం అయితే కనిపించడం లేదు. ఎంతవరకు పెరుగుతుందనేది కూడా మన చేతిలో ఏం అర్థం కాకుండా ఉంది. ప్రతిరోజు వంద రూపాయలు యాభై రూపాయలు చొప్పున పెరుగుతూ ఉంది బంగారం.
వ్యాపారం ఎలా ఉంది?
సరే సార్,
వ్యాపారం వ్యాపారం ఎలా ఉంది?
బంగారం తొమ్మిది వేలు ఇరవై రెండు క్యారెట్లు.
గత నాలుగైదు సంవత్సరాల నుంచి బంగారం అనూహ్యంగా పెరిగి మంగళగిరిలో పదిహేను వేల మంది బంగారు పని వాళ్ళని బజార్నేసింది. ఒక సందర్భంలో మంగళగిరి పద్మశాలీలు బంగారు పని మూలన కొంచెం పని చేసుకుంటూ ఆర్థికంగా కొంచెం బలపడిన సందర్భాలు చాలా కాలం ఉంది. ఈ మధ్యకాలంలో గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి బంగారం కరోనా తర్వాత అనూహ్యమైన మార్పులు రావటం, అంతర్జాతీయ సర్వీసులు సరిగా లేకపోవటం, బంగారం అడ్డగోలుగా పెరిగి మంగళగిరిలో కూడా పని చేసుకొని బతికేవాడికి పని లేకుండా అలానే mangalagiriలో తయారీదారులు చాలా ఎక్కువ మంది, సుమారుగా పదిహేను వేల మంది దాకా తయారీదారులు ఉన్నారు. అలానే వీళ్ళల్లో కొంతమంది తయారైన వస్తువులు తీసుకెళ్ళి వేరే ఊళ్ళల్లో అమ్ముకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ రేటు పెరగడం మూలాన వేరే ఊళ్ళో వెళ్ళి అమ్ముకోవడానికి కూడా అక్కడ కొనే పరిస్థితి లేకుండా పోయింది. ఆ విధంగా బంగారు పని చేసే పని వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం. కరోనాకి ముందు సుమారుగా నాలుగు లక్షల లోపు ఉన్న బిస్కెట్ కరోనా తర్వాత ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, ఇప్పుడు పది లక్షలకు వచ్చేసింది. నాలుగైదు సంవత్సరాల్లో వచ్చిన మార్పు పది లక్షల మార్కు దాటింది. పని చేయించుకొని లైన్కి వెళ్ళే వాళ్ళకి అక్కడ బేరాలు లేక పనులు ఇవ్వటంలా, పనోళ్ళు కూడా ఖాళీగా ఉండటం మూలాన ఇల్లు గడవక వేరే వేరే పనుల్లోకి వెళ్ళి పెట్రోల్ బంకుల్లోనూ అట్లానే కొన్ని కొన్ని హోటల్స్లోకి వెళ్ళి కొన్ని కొన్ని ఆటో కొంతమంది ఆటోలు వేసుకొని జీవనాన్ని సాగిస్తున్నారు. కొంతమంది బాధలు తట్టుకోలేక ఈ మధ్యకాలంలో సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. ఈ ఆదాయం లేక వేరే చాట పని వేరే చేసుకోవడం కూడా దొరక్క ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్న స్వర్ణకారుల్ని ఆదుకునేదానికి లోకేష్ గారు కొంత ప్రయత్నం చేస్తున్నారు. బంగారు పనులకి ఏదో క్లస్టర్ ఏదో పెడుతున్నారని ఈ మధ్యకాలంలో తెలుస్తుంది. అది ఏదన్నా పెట్టి బంగారు పనుల్ని ఆదుకుంటే మంచిదే. ఇదే బంగారం పెరగటానికి కారణం ఒకటంటూ ఏమీ ఉండదు. డబ్బున్న దేశాలు నిర్ణయాల మేరకు బంగారాలు అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి కొనటం, అమెరికా, రష్యా, కొన్ని కొన్ని దేశాలు. అయితే దుబాయ్ కేంద్రం నుంచి బంగారం ఎగుమతులు దిగుమతులు జరుగుతూ ఉంటాయి. ఈ వచ్చిన మార్పు మూలాన ఈ బంగారం అడ్డగోలుగా పెరగటం మూలాన ఇప్పుడు పని చేసుకునేవాడు పని లేకుండా పోయి వీధిన పడ్డారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బందుల నుంచి ఎప్పుడు గట్టెక్కుతారా అని ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వాలు ఏదన్నా స్వర్ణకారుల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తే మంచిదని నా అభిప్రాయం.